ఈనాడు ప్రపంచము ఏ విధమైనటువంటి ఒక దుస్థితి ఎందుకుంటుందో మీకు దినము తెలుసు.
You know how world has been happening today.
ఎన్ని రకములైనటువంటి అల్లకల్లోలంగానో ఈ జగత్తు మనకు కనిపిస్తుంటుండాలి.
You also come across agitations and disturbances.
ఎక్కడ చూసినా దుఃఖము, ఎక్కడ చూసినా అశాంతి, ఎక్కడ చూసినా విచారము,
Everywhere there is anxiety and misery and sadness.
శాంతి భద్రతలు ఎక్కడ కూడా కనిపించటం లేదు.
There is no safety and security.
ఎక్కడ ఉంది ఈ శాంతి?
Where is peace?
మన యందే ఉంటున్నది.
It's within us.
ఈ భద్రత ఎక్కడ ఉంటుండాలి?
Where is security?
మన యందే ఉంటుండాలి.
It is within.
కనుకనే ఈ భద్రతకు అభద్రతకు మూల కారణం ఏమిటి?
What is responsible for security and insecurity?
ఈ వాంఛలు కోల్పోవటమే, వాంఛలు వదులుకోవటమే భద్రత.
When you give up your desires, you are secure.
దీనినే మన భారతీయుల యొక్క వేదాంతమునందు వైరాగ్యము అని చెప్తూ వచ్చారు.
This in Vedantic parlance is called renunciation.
వైరాగ్యం అనగా ఇల్లు, వాకిలి, ఆలు బిడ్డలు వదిలిపెట్టి అరణ్యానికి పోమని కాదు.
Abnegation doesn't mean giving up your family and going to the forest.
Less luggage more comfort అనగా కోరికలు తగ్గించుకోవటమే ఒక వైరాగ్యము.
It is less luggage. You have to put a ceiling on desire.
నీవు గృహస్థుడిగా ఉంటున్నావు, నీ కోరికలు గృహస్థులకు తమ్మనికి సంబంధించిన వరకు పెట్టుకో.
As a holder, householder, you
ఉద్యోగం చేస్తున్నావు, నీ ఉద్యోగాన్ని నీవు చేసుకో.
have a job, do it.
నీ విద్యార్థిగా ఉన్నావు, నీ విద్యను అభ్యసించుకో.
As a student, study.
నీ కర్తవ్యాన్ని నీవు నిర్వర్తించుకో.
Do your duty.
దీనికి ఎట్టి అభ్యంతరము లేదు.
No objection.
కానీ మితిమీరినటువంటి దాంట్లో మనం ప్రవేశించకూడదు.
But it should not be too much.
మితిమీరిపోయినప్పుడు మతి చెడిపోతుంది.
If it is too much, you turn mad.
ప్రతి దానికి కూడా ఒక పరిమితం ఉంటుండాలి.
Everything should be under certain limits.
కనుకనే గాయత్రీ తత్వం నందు ఒక పరిమితమైనటువంటి యొక్క భావము చేతనే దివ్యమైన మార్గాల్లో మనం ప్రవేశించి సర్వము తనయందే ఉన్నవి అనేటువంటి యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి.
Therefore, Gayatri talks to us about this limitation, the path towards divinity, that everything is within you.
ఈనాటి మానవులకు ఆత్మవిశ్వాసం కోల్పోవటం చేతనే అనేక చిక్కులు వెంటాడుతున్నాయి.
We are in troubles because we have lost self-confidence.
ఆత్మవిశ్వాసం ఉండినంత వరకు కూడా ఏ బాధలు కూడా మనమును అంటాం.
So long you have self-confidence, you need not fear.
ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశించే ప్రతి మానవులకు అరిషడ్వర్గములైనటువంటి శత్రువులు దండెత్తి వస్తుంటాయి.
The one in spiritual path is also invaded by six weaknesses.
వీటినన్నిటికీ తట్టుకొని నెట్టుకొని ముందుకు సాగినటువంటి వాడే నిజమైన మానవుడు.
He has to face and resist and proceed forward, then only true man.
వస్తూ ఉంటాయి, దానికి మనం లెక్క చేయకూడదు.
They do come, but don't mind.